దౌలతాబాద్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ రోడ్ షో నిర్వహించారు. మెదక్ ఎంపీ వెంకటరామిరెడ్డికి మద్దతుగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు మరియు మండల అధ్యక్షులు రహీముద్దీన్, జడ్పీటీసీ రణం జ్యోతి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు కత్తి కార్తీక మరియు పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు అలాగే బోనాల ఊరేగింపుతో ఘనస్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి మద్దతుగా హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అలాగే కత్తి కార్తీక మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్నారు. కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు రోడ్ షోలో పాల్గొన్నారు.
నేను ప్రభాకర్ అన్న కొట్లాడటం అసెంబ్లీలా బరాబర్ ఇప్పిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. సో దౌలతాబాద్ లో మొన్న లింగన్న చనిపోయిన తర్వాత మనకు లోటు ఉండే, కానీ ఇప్పుడు మళ్ళా ప్రభాకర్ అన్న వచ్చిండు. ప్రభాకర్ అన్న, మా వెంకట్రామరెడ్డి గారు మీ కష్ట సుఖాల్లో ఆపదకి సంపదకి దవాఖానకు మంచికి చెడుకు అందుబాటులో ఉంటారు, మంచిగా సేవ చేస్తారు. ఇవాళ గజ్వేల్ దవాఖానకో సిద్దిపేట దవాఖానకో పోతారు మీరు. మున్పు పోతే మంచిగా బిడ్డ కాన్పు కేసీఆర్ కిట్టిత్తురు, కడుపు నిండా అన్నం పెడుతురు, ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ దించినాం. ఈ కాంగ్రెస్ వాడు వచ్చిండు, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. అయిందా లేదా? ఇప్పుడు ఎగబెట్టింది, మరి ఆయన ఎగబెట్టారు రేపు. అందుకే వాళ్ళని దొరకబట్టాలి ఇప్పుడే. ఈ పార్లమెంట్ ఎన్నికల్లా ఎవ్వరు కూడా మోసపోవద్దు, బాగా ఆలోచించండి. మే 13వ తారీఖు, ఇవాళకి 13 రోజులు ఉంది. జర ఎండ ఉన్నది ఏం పోతామని అనుకోకూడదు. ఎండైనా ఓపిక తెచ్చుకొని జర ఆందాక పోయి ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు కారు గుర్తు మీద గుద్ది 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 పెట్టాలి. గుంపు మేస్త్రి అని చెప్పుకున్నాడా లేదా ఆయన? ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు కారు మీద గుద్దుడే గుద్దుడు గుద్దుతే గప్పుడు తొవ్వకొస్తాడు. మా వెంకట్రామరెడ్డి అన్నది మీది నుంచి నాలుగో గుర్తు. జర ముసలోళ్ళతో పరిశాన్ అవుతుంది. నాలుగోది అంటే కిందికి నాలుగోది గుద్దుతురు, అవతల రెండో, అవి మూడు డబ్బాలు ఉంటున్నాయి. ఆ రెండో డబ్బాల్లో మూడో డబ్బాలు గుద్దుతున్నారు. జర ఆయన ముఖం మంచిగా చూసుకోండి ముసలోళ్ళు. ఆడ వెంకట్రామరెడ్డి గారి ముఖం ఉంటది, పక్కనే కారు బొమ్మ ఉంటది. మీదికెళ్ళి నాలుగో నంబర్ చూసి, వెంకట్రామరెడ్డి గారి ఫోటో చూసి, కారు గుర్తు చూసి, కారు మీద కీ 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 అనేదాకా గుద్దుతూనే ఉండాలి. గట్ల గుద్దుర్రి 4000 పింఛన్ వచ్చి మీ ఖాతాలో పడతాయి. రైతు బంధు 15,000 తెచ్చి ఇచ్చే జిమ్మెదారు నేను తీసుకుంటా. తులం బంగారం ఎట్లు ఇయ్యడో వాళ్ళ సంగతి నేను చెప్తా. కానీ నాలుగో నంబర్ మరి కారు గుర్తు వెంకట్రామరెడ్డి గారి బొమ్మ మీద ఓటేసే బాధ్యత మీది. ఆ 15,000 రైతు బంధు, 2500 అక్కచెల్లెళ్లకు తులం బంగారం ఇప్పించే జిమ్మెదారు నేను తీసుకుంటా అని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.